హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి రాణి సతీ శారీస్లో అయితే ఉన్నాము. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో శారీస్కి సంబంధించినటువంటి వీడియో అయితే షేర్ చేశాను కదా. ఇక ఈరోజు మొత్తం కూడా హాఫ్ శారీ కలెక్షన్ అనమాట. వెడ్డింగ్ సీజన్ కాబట్టి చాలా లేటెస్ట్ డిజైన్స్ అయితే వచ్చాయి. లైక్ పటోలాలో కావచ్చు, క్రష్ జార్జెట్లో కావచ్చు, అలాగే work fancy party wear collection చాలా రకాలు ఉన్నాయండి. ఇక ఇవైతే మీరు బయట చాలా ప్రైస్ అయితే ఉంటాయి, కానీ వీళ్ళ షాప్లో హోల్సేల్ ప్రైస్కే ఒక్కటి కూడా ఇస్తారు. ఇక ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది. ఇక దిల్సుఖ్ నగర్లో వెంకటాద్రి థియేటర్కి పక్క లేన్లోనే షాప్ అయితే ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి.
ఇది మనకి లెహంగాస్ మేడం. ఇది ఇది lehengas total party wear items madam.
ఓకే.
ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నాయి, దాని గురించి టోటల్ పార్టీ వేర్ ఐటమ్స్ తీసుకొచ్చింది మేడం. టోటల్ వర్క్ ఐటమ్స్ చాలా బ్రా- ఇప్పుడు బ్రైడల్స్ వేర్ ఎలాంటివి కావాలంట నెట్లో ఫ్యాన్సీలో అన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా చూడండి, చాలా ఐటమ్స్ ఉన్నది. కొత్త ఐటమ్స్ ఇప్పుడు లేటెస్ట్ ఉన్నది.
ఓకే.
Total ninety percent can can ఉన్నదని, లోపల can can inner అన్ని ఉన్నదని. దుపట్టాస్ ఎలాంటి మొత్తం వర్క్ ఐటమ్స్ ఉన్నది. ఇది మొత్తం స్టోన్స్ ఉన్నది, మొత్తం స్టోన్స్ పైన mirror work ఉన్నదండి.
Stone work, mirror work,
దుపట్టా వచ్చేసి మొత్తం ఇలా వస్తుందండి,
netted dupatta with వర్క్తో,
netted dupatta. ఇది బ్లౌజ్ మేడం, వర్క్ వచ్చేసింది మేడం.
బ్లౌజ్కి కూడా వర్క్ ఇచ్చారు.
ఇది హ్యాండ్స్కి వస్తుందండి. ఇలా వచ్చేసి three colours madam, grey colour, peach colour and onion pink colour.
Peach colour.
ఈ త్రీ కలర్స్ ఉన్నదండి.
కాస్ట్ అండి
ఇది కాస్ట్ పడితే ట్వంటీ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి మనకి.
two thousand one fifty.
Yes madam, అడిషనల్గా ఉంటుంది.
Shipping charges అయితే అడిషనల్.
కుల్లే వేసు
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
సార్ తప్పి మాడదాం. ఇది ఒక పట్టులో madam, different variety, all over full brocade వస్తుంది మేడం. పల్ మొత్తం లెహంగా.
ఓకే.
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది పల్లో మేడం. ఇది దుపట్టా, అలా full dupatta two and half ఉంటుంది. Super item, exclusive range wise item madam. Blue colour, pink colour, wine colour, maroon colour and dark green colour.
Okay,
ఇది రేంజ్ పడుతుంది ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అండి.
Fourteen fifty.
Yes madam.
చాలా మోడల్స్ వచ్చాయండి ఈసారి వెడ్డింగ్ సీజన్ పర్పస్. ఇంకొకటి వర్క్లో చూద్దాం.
ఇది సీక్వెన్స్ వర్క్ మేడం, జార్జెట్లో సీక్వెన్స్ వర్క్, చాలా ట్రెడిషనల్ ఐటమ్ ఉన్నది, మంచి ఐటమ్.
బాగుంది.
దుపట్టా వచ్చేసి netted dupatta madam. Total bridal collection item madam. Pink colour dupatta ఇలా కాంట్రాస్ట్లో నెట్టెడ్లో మొత్తం ఫోర్ సైడ్ బార్డర్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుందండి, వర్క్ బ్లౌజ్.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇలా వచ్చి ఇది pink pink colour,
ప్రైస్ ఎంత అన్నారు?
Light blue colour, onion colour. ఇది కాస్ట్ పడుతుంది ట్వంటీ త్రీ ఫిఫ్టీ పడుతుంది అండి.
Two thousand three fifty.
Yes madam, new collection, new item madam.
So party wear purpose, receptions purpose అట్లా బాగుంటాయండి. చాలా ఉన్నాయి మోడల్స్ అయితే, ఒక్కొక్కటి చూడండి. క్రష్ ఫ్యాబ్రిక్, silk.
ఇది క్రష్ ఫ్యాబ్రిక్లో madam, different variety, different border, green colour border వస్తుంది మేడం. మొత్తం ఇట్లా బార్డర్ డిఫరెంట్. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది అండి.
ఓకే,
ఇది ఒక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్.
కలర్స్. ప్రైస్ అండి ఇది
ఇది ప్రైస్ అయితే only fourteen hundred rupees madam.
Fourteen hundred.
Yes madam.
Next one చూడొచ్చు, చాలా బాగుందండి. మొత్తం mirror
Blue colour madam, light blue colour and pink కాంబినేషన్.
చాలా బాగుంది.
దుపట్టా వచ్చేసి కట్ వర్క్ దుపట్టా జార్జెట్లో మేడం. డిఫరెంట్ బార్డర్,
అసలు క్లాత్ ఎంత బాగుందో.
సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది అండి ఐటమ్.
Nice one. Blouse వచ్చేసి లెహంగా కలర్ లోనే మంచి ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
వర్క్ బ్లౌజ్ మేడం.
మిగతా కలర్స్ అన్ని కూడా బాగున్నాయి. ఇందులో కట్ వర్క్ ఇస్తారు చిన్నగా స్టోన్ వర్క్ తో పాటుగా.
ఇలా
పిస్తా గ్రీన్ లో ఒకటి, అలాగే గంధం కలర్ అంటాం కదా, light cream colour, pink colour.
ఇది ఒక two thousand five hundred rupees madam.
Price అండి Two five. Next చూద్దాం.
ఇది ఒక క్రీమ్ కాంబినేషన్ మేడం, క్రీమ్కి మెరూన్ కాంబినేషన్. ఇది ఒక దుపట్టా మేడం, మొత్తం ఆల్ ఓవర్ సారీ. ఇది బ్లౌజ్ మేడం.
మొత్తం కాపర్ జరీ వీవింగ్ తో వచ్చింది.
ఇది ఒక green combination, peach combination, light green, light blue combination.
Okay,
ఈ కాంబినేషన్ ఇది ప్రైస్ పడుతుంది థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ప్రైస్ అండి Thirteen fifty. మీకు బయట కంటే చాలా తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చు ఇక్కడ. బయట త్రీ థౌజండ్ ప్లస్ ఉన్నవి మనకి ఇక్కడ టూ థౌజండ్ చేంజ్ లోనే టూ థౌజండ్ రూపీస్కి అట్లా వస్తాయి అనమాట. క్రష్ జార్జెట్ లో ఎక్సలెంట్ పీస్ చూడండి, చాలా మంచి వర్క్ ఇచ్చారు.
ఇది ఒక కాంబినేషన్ ఉన్నదండి. ఇది ఫ్యాబ్రిక్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మేడం. దీంట్లో డూప్లికేట్ బి చూపిస్తా. మార్కెట్లో thirteen hundred, fourteen hundred, fifteen హండ్రెడ్కి అమ్ముతున్నా. ఇది క్వాలిటీ కాదు, డూప్లికేట్ బి ఉన్నది మా దగ్గర. కానీ క్వాలిటీలో చేంజెస్ ఉంటే ఏమైతే వర్క్ తీసేస్తా, దీంట్లో స్టోన్స్ తీసేస్తా, బార్డర్ లుక్ లుక్ వెళ్ళి మొత్తం కట్ వర్క్ బార్డర్ ఉంటుంది.
అవునవును.
దానికి కట్ వర్క్ ఉంటే కట్ వర్క్లోనే చేంజెస్ ఉంటుంది.
ఓకే,
దుపట్టావి మేము సేమ్ ఏ ఫ్యాబ్రిక్ ఉన్నా దాన్ని దుపట్టా ఇస్తున్నాం. దుపట్టావి ఇలా నైస్గా ఉంటుందండి.
ఎంత గ్రాండ్ గా ఉందో చూసారా కాంట్రాస్ట్ లో.
దుపట్టా మేడం. దుపట్టాలో ఎంత దూరం దూరం బూటా చేసేస్తాం మేడం. ఎంత ఉన్నా ఇక్కడ నుంచి అక్కడ వేసేస్తా బూటా. మనకి తీసి అది వేస్తామండి. బ్లౌజ్ బ్లౌజ్ పైన వర్క్ వస్తుంది.
సో ఇలా అన్నమాట. ఇదైతే మంచి ప్రీమియం క్వాలిటీతో green,
Green colour.
Wine colour ఒకటి కూడా బాగుంది, లైట్ సీ గ్రీన్. వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది
ఈ కాస్ట్ పడుతుంది మేడం ట్వంటీ టు ఫిఫ్టీ పడుతుంది అండి మేడం.
చూసారు కదా, two thousand two fifty rupees.
ఈ కలర్స్ ఉన్నాయి మేడం. అసలు జమాతే జాओ. Light lavender colour, trendy item madam. Light lavender చాలా ట్రెండ్ కలర్. ఇప్పుడు టోటల్ సీక్వెన్స్ వస్తుంది మేడం. ఇది దుపట్టా మేడం, మొత్తం బార్డర్ డిఫరెంట్.
దుపట్టా చాలా బాగుందండి. అంటే all over work కాబట్టి ఆహా బ్లౌజ్ కి కూడా వర్క్ ఇచ్చారు.
ఇది blouse madam, వర్క్ వస్తుంది మేడం. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్ మేడం. ఈ కలర్
ప్రైస్ అండి?
ఇది ప్రైస్ పడుతుంది చూడండి మేడం, మనకి పడుతుంది ట్వంటీ త్రీ పడుతుంది అండి మేడం.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది ఒక వెరైటీ, ఎక్స్క్లూజివ్ వెరైటీ ఉన్నదండి. మొత్తం డిఫరెంట్ జరీ మేడం. ఇది గోల్డ్ జరీ కాకుండా ఇప్పుడు కొంచెం కలర్డ్ జరీలో ఉన్నది, కొంచెం యాంటిక్ జరీ అంట మేడం దీనికి. పింక్ జరీ, గ్రీన్ జరీ అలా మిక్స్ ఉన్నదండి దీంట్లో.
అవును,
ఇలా కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది మేడం, ఇలా కాంట్రాస్ట్
ఓకే. కలర్స్ చూడండి దీంట్లో కూడా
కలర్స్.
ఇలా సింగిల్ కూడా తీసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి.
ఇది ఒక వెరైటీ. క్వాలిటీ ఏ గ్రేడ్ ఉంటుందండి. ఇది మార్క్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి ఇది.
Sixteen hundred. Okay,
Yes madam.
next చూడండి, చాలా బాగుంది గ్రాండ్ గా. లైట్ కలరే బట్ వర్క్ అనేది చాలా గ్రాండ్ గా ఉందండి.
మొత్తం స్టోన్ వర్క్ ఉంటుందండి. మొత్తం బార్డర్లో ఇలా స్టోన్ వర్క్ ఉంటుంది, can can ఉంటుంది. మొత్తం థ్రెడ్ వర్క్ నుంచి మొత్తం బీట్స్ వర్క్ ఉన్నదండి. దుపట్టా వచ్చేసి ఇలా నెట్టెడ్లో వస్తుందండి. నెట్ వచ్చేసి జార్జెట్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా బ్లౌజ్కి వర్క్ వస్తుందండి.
ఓకే,
ఇలా నీట్నెస్ వర్క్ ఉంటుందండి.
దీంట్లో కూడా అంటే లైట్ కలర్స్ ఉన్నాయి మొత్తం.
కలర్స్ ఎలాంటి ఈ కలర్స్ ఉంటుంది.
ప్రైస్ అండి?
ఇది ప్రైస్ పడుతుంది చూడండి మేడం, మనకి టూ థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.
Two thousand fifty.
Yes madam, three colours ఉంటుంది. ఇది ఒక same same Light shade ఉంటుంది కొంచెం.
ఇంకో కలర్ కూడా, three colours. నెక్స్ట్ చూద్దాం.
ఇది ఒక పట్టులో మేడం, జామ్ సిల్క్. ఇది కొత్త కొంచెం కొత్త వెరైటీ మేడం, జామ్ సిల్క్ అని.
ఓకే.
మొత్తం సెల్ఫ్, మొత్తం సేమ్ బార్డర్. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ దుపట్టా మేడం, ఇలా కాంట్రాస్ట్ దుపట్టా ఉంటుంది. చాలా trendy item, new item, range wise లో కొత్తగా వచ్చిందండి. ఇది mustard yellow, blue combination, maroon and blue, ఈ ఫోర్ కాంబినేషన్ ఉంటుంది.
ఓకే.
మన కాస్ట్ పడుతుంది థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అండి.
Thirteen hundred.
Yes madam. ఇది ఒకటి different work, fabric new latest item. It was geometrical design ఉన్నదండి.
ఓకే.
ఫస్ట్ టైం వచ్చింది లెహంగాస్లో జామెట్రికల్ డిజైన్. దుపట్టా వచ్చేసి వైన్ కలర్ దుపట్టా వస్తుందండి. సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇంకా క్లాత్లో ఇలా సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి. సెల్ఫ్ డిజైన్ పైన వర్క్ ఉన్నదండి. సైజ్ టైప్స్ వస్తుంది డిజైన్లో.
Okay.
Green colour, pink colour
Colours అయితే చాలా బాగా ఇచ్చారు.
and grey colour. ఇది ప్రైస్ వచ్చేసి ట్వంటీ వన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, two thousand one hundred.
Twenty. Okay. Next one చూద్దాం.
ఇది ఒక georgette crush madam, sequence
అసలు ఎంత గ్రాండ్ గా ఉందో చూసారా లెహెంగా అంతా.
డిఫరెంట్ ప్యాటర్న్, చాలా ట్రెండీ ఉన్నది ఐటమ్ మేడం. ఎక్స్క్లూజివ్ పోతుంది మేడం. మంచి దుపట్టా పైన నెట్టెడ్ వస్తుంది మేడం. నెట్టెడ్ దుపట్టా, మొత్తం ఫోర్ సైడ్ బార్డర్.
దుపట్టాకి వర్క్ ఇచ్చారు, బ్లౌజ్ కి కూడా హెవీ వర్క్ ఇచ్చారు చూడండి.
ఇది blouse work, pink colour, navy blue, kerosene colour, ఇది green colour and wine colour.
దీంట్లో కలర్స్ కూడా వచ్చాయి. green. Okay. Price ఎలా ఉంటుంది?
Twenty two పడుతుందండి, టూ థౌసండ్ టూ హండ్రెడ్ పడుతుందండి, two hundred madam.
Two thousand two hundred.
ఇది ఒక silk crush madam. Silk crush పైన డిజిటల్ ప్రింట్ మేడం. పట్టు బార్డర్, దుపట్టా పట్టు వచ్చేసి బ్లౌజ్ పట్టు బ్లౌజ్ వస్తుందండి ప్రింట్లోనే. Range item, super item, three colours ఉంటుందండి. Pink colour, green, peach colour, blue colour. ఇది ప్రైస్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
ఓకే, ఇంకొక న్యూ ప్యాటర్న్ అండి, ఇది కూడా చూద్దాం.
ఇది chinon chinon silk madam. Chinon silk లో షికోరీ డిజైన్ మేడం.
ఓకే
షికోరీ డిజైన్ పైన మొత్తం thread work plus sequence sequence and mirror work.
Okay
Border పైన టోటల్ వర్క్ ఉంటుంది మేడం. చిన్న బార్డర్, ఇప్పుడు ట్రెండీ వచ్చేసి బార్డర్ది. దుపట్టా వచ్చేసి netted dupatta madam. And four side మొత్తం మిర్రర్ బార్డర్ వస్తుంది మేడం.
మిర్రర్ బార్డర్.
షికోరీ బ్లౌజ్ వస్తుంది మేడం. అలా
అసలు కలర్ డిజైన్ చాలా బాగున్నాయి.
బ్లౌజ్కి మొత్తం హెవీ అలా బ్లౌజ్కి వర్క్ వస్తుంది మేడం. కలర్స్ మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. Pink colour, yellow colour, హల్దీకి చాలా ట్రెండీ నడుస్తుంది మేడం ఈ కలర్ ప్రింట్ పర్టికులర్. ఈ కలర్స్ ఉన్నాయి మేడం. ఇది మనకి పడితే ట్వంటీ త్రీ పడుతుంది అండి, two thousand three hundred.
Two thousand three hundred. Next one చూద్దాం ఇంకా.
ఇది ఒక పట్టులో madam, trend item, new item madam. Two sir repeated అయిందండి. ఇంతకుముందు వీడియోలో వేసిన చాలా రెస్పాన్స్ దొరికింది ఐటమ్ది.
ఓకే
ఇంతోసారి రిపోర్ట్ చేస్తున్నా మేడం. మొత్తం స్ట్రైప్స్ వచ్చేసి బుట్ట వస్తుంది మేడం. గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది madam. Green colour blouse madam and green colour dupatta opposite madam. చాలా ట్రెండ్ నడుస్తుంది. మొత్తం కలాంగ్ కలాంగ్ కలాంజరీ డిజైన్ మేడం ఇది. ఇందులో త్రీ కలర్స్ ఉంటుంది madam. Maroon colour, green border, గ్రీన్కి మెరూన్ బార్డర్.
ఓకే, ప్రైస్ అండి
ఇది ప్రైస్ పడితే ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
Eighteen hundred.
Yes madam. ఇది ఒక నెట్టెడ్ పైన madam, self work madam. Sequence నుంచి థ్రెడ్ సీక్వెన్స్ రెండు ఉన్నదండి. టోటల్ సీక్వెన్స్ బార్డర్ వచ్చేస్తుంది మేడం. సిల్క్ సీక్వెన్స్లో థ్రెడ్ మొత్తం వర్క్ వస్తుంది మేడం. ఇలా మొత్తం పల్ మొత్తం దుపట్టా వస్తుంది మేడం. సీక్వెన్స్ దుపట్టా, మంచి బార్డర్, ఫోర్ సైడ్ బార్డర్ ఉంటుందండి. ఇలా లైట్ కలర్స్ మంచిగా ఉన్నాయి చూడండి.
ఓకే, అన్ని light colours వచ్చాయి ఇందులో.
Pink colour, బ్లూ కలర్, ఇప్పుడు ట్రెండీ కలర్ లెవెండర్ కలర్. ఈ లెవెండర్ కలర్ మేడం. ఇది మనకి Cost పడుతుంది twenty two three twenty three twenty two fifty పడుతుంది అండి.
Nice. Two thousand two fifty rupees.
Yes madam.
Next one చూద్దామండి. అన్ని గ్రాండ్గా ఉన్నాయి, ఎందుకంటే వెడ్డింగ్ సీజన్ కాబట్టి చాలా గ్రాండ్గా తీసుకొచ్చారు.
ఇది ఒక pattern madam, Gujarat special item madam ఇది.
ఆహా,
చాలా థ్రెడ్, మొత్తం థ్రెడ్ నుంచి ఈ total zari item madam. Zari work ఉన్నది, టోటల్ సీక్వెన్స్, టోటల్ సీక్వెన్స్ ఉన్నదండి. చాలా లేటెస్ట్ ఐటమ్. దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి. ఇలా ప్రింటెడ్ కాంట్రాస్ట్ సీక్వెన్స్ వర్క్ నుంచి మొత్తం ఫోర్ సైడ్ బార్డర్ ఉంటుందండి. ఇలా డూపియన్ సిల్క్ the బా బ్లౌజ్ వస్తుందండి.
వర్క్తో బ్లౌజ్.
ఈ colours madam, wine కొరసింగ్ colour, wine colour and pink colour. ఈ ఫోర్ కలర్స్ ఉంటుందండి. ఇది కాస్ట్ పడుతుందండి ట్వంటీ వన్ ఫిఫ్టీ పడుతుందండి.
Twenty one fifty.
Yes madam. ఇది ఒక వెరైటీ,
డిఫరెంట్ ఉందండి ఇది కూడా.
మొత్తం ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ మేడం. ఇది ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ మొత్తం షికోరీ డిజైన్ ఉన్నది. షికోరీ డిజైన్ మొత్తం self work, self thread work ఉన్నదండి స్టోన్స్ నుంచి.
ఓకే.
ఇలా కాంట్రాస్ట్ దుపట్టా మేడం, ఇలా contrast dupatta and blouse, work blouse వస్తుంది మేడం. ఇలా కాంట్రాస్ట్ దుపట్టా వల్ల మొత్తం థ్రెడ్ వర్క్ ఉన్నది దుపట్టాకి.
ఇట్లా
Peach colour, light violet colour, pink.
light Pink. ఎంత బాగున్నాయో చూడండి. కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ అయితే చాలా కొత్తగా వచ్చాయి.
ఈ కలర్స్ ఉన్నాయి madam. Two thousand four hundred rupees పడుతుందండి madam.
Two thousand four hundred.
Four hundred madam.
Next చూసేయండి, డార్క్ గ్రీన్ లో ఇచ్చారు ఎంబ్రాయిడరీ వర్క్ తోనే.
ఇది ఒక థ్రెడ్ జార్జెట్ మేడం. జార్జెట్ లో మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే.
థ్రెడ్ వర్క్ వచ్చేసి మొత్తం సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ ఉన్నదండి. స్ట్రైప్స్ డిజైన్ చాలా నడుస్తుంది మేడం. మొత్తం బార్డర్ కి ఇలా డిజైన్ ఉన్నది. దుపట్టా వచ్చేసి ప్రింటెడ్ దుపట్టా వస్తుంది మేడం దీనికి. అలా printed dupatta, printed dupatta sequence ఉన్నదండి దాంట్లో. ఇది బ్లౌజ్ మేడం. బ్లౌజ్ కి ఫుల్ వర్క్.
ఓకే.
దీనిలో ఫోర్ కలర్స్ ఉన్నదండి. వైన్ కలర్, పింక్ కలర్, ఇది కొరసిన్ colour.
దుపట్టా కూడా పటోలా మోడల్లో ఇచ్చారు.
Two thousand twenty two fifty పడుతుందండి.
Twenty two fifty.
Yes madam.
నెక్స్ట్ చూద్దాం.
ఒక chinon silk madam madam chinon silk latest item ఇది. డిఫరెంట్ ప్యాటర్న్, చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ మేడం.
ఓకే,
దుపట్టా వచ్చేసి ఇలా వర్క్ దుపట్టా, వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇలా ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది, pure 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 fabric. Dupatta వచ్చేసి మొత్తం ఇలా ఫ్యాబ్రిక్ చినాన్ ఫ్యాబ్రిక్ లోనే కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది, మొత్తం బార్డర్ వస్తుంది మేడం.
కాంట్రాస్ట్
అలా
చాలా బాగుందండి. Yellow and light pink.
two colours, yellow and grey colour, దీనికి పింక్ కాంబినేషన్ ఉన్నది.
Okay,
ఇలా సూపర్ ఐటమ్ ఉన్నాయి. రేంజ్ వైజ్ లో సూపర్ ఐటమ్ ఇది మనకి పడుతుందండి ట్వంటీ టు ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.
twenty to fifty.
Yes madam, మంచి trendy item madam. Two colours ఉంది. Shop the number one item madam. చూడండి, ఈ సంవత్సరంది కొత్త ఐటమ్ మేడం ఇది. ఎనీ టైమ్ ఎయిటీ పీస్ రెడీగా ఉంటుందండి కావాలంటే. Eighty piece any time ready. ఇది ఐటమ్
మొత్తం వర్క్ కానీ ఆ సీక్వెన్స్ కానీ చాలా బాగా ఇచ్చారు.
బ్లౌజ్కి మొత్తం ఫ్యాబ్రిక్
బ్లౌజ్ కి కూడా వర్క్
ఇది బ్లౌజ్ మేడం. దుపట్టా వచ్చేసి ఇలా
పటోలా డిజైన్ లో విత్ మళ్ళీ సీక్వెన్స్ బార్డర్ కూడా.
ఇలా కాంట్రాస్ట్ ఉంటుందండి. Only sixteen fifty rupees madam.
Sixteen fifty.
Yes madam. ఇందులో కలర్స్ వచ్చేసి ఈ colours mehndi green, dark green, white combination, pink combination, yellow, light colour, ఈ కలర్స్ ఉన్నది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది కూడా మంచి వర్క్ తో ఇచ్చారు. అసలు ఎంత నీట్ గా ఎంత గ్రాండ్ గా ఉందో అండి.
చూడండి, super item madam. Different concept, total sequence and thread work ఉన్నదండి. Unique item. ఇది బ్లౌజ్ మేడం. లైట్ కలర్స్ వస్తుందండి దీంట్లో. Total party wear item madam ఇది. ఇది blouse, front and back two side ఇలా బాగా వస్తుంది. ప్యూర్ జార్జెట్ మేడం ఇది, heavy work madam.
జార్జెట్ పైన heavy work అనేది ఇచ్చారు.
ఇలా కాంట్రాస్ట్ వస్తుంది అండి దుపట్టా,
ఇట్లా దుపట్టా కూడా మంచి ప్రీమియం క్వాలిటీతో ఉంది.
dupatta contrast, ప్యూర్ ఫ్యాబ్రిక్ మేడం ఇది. ఇదో త్రీ కలర్స్ ఉంటే లైట్ కలర్స్ చార్ట్ లో మంచి ఐటమ్. లైట్ వైలెట్ కి పింక్ కాంబినేషన్, పీచ్ కాంబినేషన్.
ప్రైస్ అండి ఇది?
ఇది ప్రైస్ పడితే ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి.
Twenty eight fifty.
Yes madam. ఈ కలర్స్ త్రీ కలర్స్.
నెక్స్ట్ చూద్దాం.
ఇది ఒకటి మేడం, చినాన్ ఫ్యాబ్రిక్ లోనే డ్యూయల్ షేడ్ లో mirror work madam. Mirror work plus sequence work రెండు. గో నెట్టెడ్ దుపట్టా వస్తుందండి. నెట్టెడ్ దుపట్టా, వర్క్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
ఇది వర్క్ బ్లౌజ్.
కలర్స్ చూడండి దీంట్లో కూడా.
Green colour, yellow colour, light కి డార్క్ వస్తుందండి.
ఇవన్నీ కూడా కలర్స్ దీంట్లో.
ఇది ఫోర్ Colours madam. ఇది ట్వంటీ వన్ ఫిఫ్టీ పడుతుందండి మేడం ఇది.
Okay, twenty one fifty.
Yes madam. ఇది ఒక variety madam, different concept, pure fabric మొత్తం గీరా ఫుల్ ఉంటుందండి. థ్రెడ్ వర్క్ ప్లస్ సీక్వెన్స్ ఉంటుందండి. మొత్తం వీర ఇలా మొత్తం సీక్వెన్స్ ఉంటుంది. టోటల్ గ్లిటర్ వర్క్ ఇది నెంబర్ వన్ ఉంటుందండి. బ్లౌజ్ బి హెవీగా ఉంటుందండి. దుపట్టా వచ్చేసి జార్జెట్ దుపట్టాలో వర్క్ ఉంటుంది, జార్జెట్కి బుట్ట.
పీచ్ కలర్ అండి దుపట్టా కూడా, పిస్తా గ్రీన్ కి పీచ్ కలర్ బాగుంది. కాస్ట్ చూద్దాం. ఇది
థర్టీ టు ఫిఫ్టీ పడుతుందండి madam.
thirty two fifty, three thousand two fifty.
yes, ఈ త్రీ కాంబినేషన్ ఉన్నదండి. ఇది ఒక పట్టులో మేడం,
మొత్తం ఆల్ ఓవర్ స్టైల్ పట్టులో చూడండి.
ఇలా పట్టులో వస్తుంది, ప్యూర్ పట్టు ఉంటుందండి. పెద్ద బార్డర్ వస్తుంది, ఇలా బార్డర్ బ్లౌజ్ బి వస్తుందండి. జార్జెట్ దుపట్టా ఉంటుందండి దీనికి. ఇది జార్జెట్ దుపట్టా కట్ వర్క్. దీనిలో కాంబినేషన్ ఉన్నది చూడండి, ఫైవ్ కాంబినేషన్స్ ఉన్నది. ప్రతిదానికి జార్జెట్ దుపట్టా వస్తుంది.
ప్రైస్ అండి వీటిది?
ఫోర్ ఫోర్ టూ పడుతుందండి.
Four thousand two hundred.
Two hundred. Designs వేరే వేరే ఉంటుందండి. ఇలా తక్కువ తక్కువ ట్వంటీ టు థర్టీ డిజైన్స్ ఉంటుందండి. సేమ్ ఫ్యాబ్రిక్లో డిజైన్స్ చేంజెస్ అవుతుందండి. Four thousand two hundred.
Okay.
ఈ తక్కువ రేట్ క్రష్ మేడం, మార్కెట్లో ఇదే అమ్ముతున్నాం మేడం. చాలా సూపర్ సేల్ ఉన్నది. తక్కువ రేట్లో కనపడానికి ఒకటే ఉంటుంది. ఇప్పుడు ఫ్యాబ్రిక్ చేసి చేకి చూస్తే అర్థమవుతుందండి ఒరిజినల్ డూప్లికేటా. ఇది దుపట్టా మేడం. బ్లౌజ్కి వర్క్ వస్తుంది దీనికి. మార్కెట్లో వితౌట్ వర్క్ బ్లౌజ్ ఇస్తున్నాం మేడం, మేము వర్క్ బ్లౌజ్ ఇస్తున్నాం. రేంజ్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి.
Thirteen fifty.
Yes madam, market fifteen fifty fourteen fifty అలా అమ్ముతున్నాం మేడం. మేము ఇచ్చేది థర్టీన్ ఫిఫ్టీ.
ఇది తక్కువలోనే వస్తుంది మనకి.
Yes madam. దీనిలో వచ్చేసి ఫోర్ కలర్స్, ఈ ఫోర్ కలర్స్ ఉంటుందండి.
నెక్స్ట్ వన్ చూసేయండి, చాలా హెవీ వర్క్ తో ఇచ్చారండి.
ఇది ఒక variety madam, Light కలర్స్లో మొత్తం థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్.
Light colour.
ఇది blouse madam, heavy blouse work వస్తుంది. Dupatta madam, heavy work dupatta, light pink colour. Total ఈ పార్టీ వేర్ ఐటమ్స్ మేడం. తొందర అండి, లైట్ డిజైన్స్ ఎక్కువ లేదండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నది ఐటమ్స్.
ఎంత బాగుందో, చాలా బాగుందండి. దుపట్టా చూసారు కదా, చాలా నీట్ గా బాగుంది.
మొత్తం బార్డర్ డిఫరెంట్ ఉన్నది. ఇది లైట్ లెవెండర్ అండ్
ప్రైస్ ఎలా ఉంటుంది వీటిది?
ఇది పడితే త్రీ ఫైవ్ పడుతుంది అండి madam, three thousand five hundred.
Three thousand five hundred.
Yes madam. ఇది ఒక chinon dupatta, chinon lehanga madam, సెల్ఫ్లో మేడం. సెల్ఫ్ కలర్ చాలా ట్రెండ్ నడుస్తుంది మేడం ఇప్పుడు. టోటల్ సీక్వెన్స్ వర్క్ ఉన్నదండి జరీలో sequence, self dupatta madam,
Self లోనే అండి, చాలా బాగున్నాయి. ఇంతకుముందు కాంట్రాస్ట్ లో చూసాం కదా, ఇది సెల్ఫ్ లో.
సెల్ఫ్లో
మంచి కలర్ చార్ట్ కూడా వచ్చింది దీంట్లో.
ఈ ఫోర్ కలర్స్ మేడం. ఇది మనకి పడుతుంది ట్వంటీ వన్ ఫిఫ్టీ పడుతుంది అండి madam.
Twenty one fifty, two thousand one fifty.
Yes madam. ఇది ఒక lavender colour madam.
Full cut work తో, సీక్వెన్స్ వర్క్ తో చూసారా, చాలా గ్రాండ్ గా ఉందండి.
దుపట్టా వచ్చేసి నెట్టెడ్ లెవెండర్ కలర్ బార్డర్ ఉంటుందండి, పీచ్ కలర్ పైన.
ఇది బ్లౌజ్ కి లైనింగ్ ఉంటుంది అండి దానికి. ఇది బ్లౌజ్, దీనికి లైనింగ్. ఈ కలర్స్ ఉంటుంది. ఇది కాస్ట్ పడుతుంది త్రీ థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అండి.
నెక్స్ట్ చూద్దాం. ఫుల్ హెవీగా can can తో చాలా బాగుంది.
ఇది ఒక variety, total bridal collection item. Sequence, total sequence ఉంటుందండి. టోటల్ జరీలో sequence, latest item, bridal collection. ఇది కాంట్రాస్ట్ దుపట్టా మ్యామ్, బార్డర్ వస్తుందండి.
ఓకే, సో లైట్ కలర్ లో ఈసారి అయితే చాలా వరకు మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చాయండి.
ఇది ఒక కలర్, ఇది ఒక కలర్. థర్టీ త్రీ పడుతుంది అండి, three thousand three hundred పడుతుంది.
Three thousand three hundred. So ఇలా అన్నమాట. చూసారు కదా కలెక్షన్ అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. మనకి బడ్జెట్ రేంజ్ నుంచి పార్టీ వేర్ కలెక్షన్ వరకు చాలా బాగున్నాయి. సో నచ్చితే ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా కూడా తీసేసుకోవచ్చు. ఈజీ అడ్రస్సే. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.